వాసు గారు, అదేవిధంగా ప్రభాకర్ చౌదరి గారు వస్తారు. వాళ్ళు వస్తానే మొట్టమొదటి జెండా ఆవిష్కరణ, తర్వాత జ్యోతి ప్రజ్వలన, తర్వాత మన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారికి నివాళి అర్పిస్తూ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. నారాజు చెప్పు నారాజు.
ఇక్కడికి వచ్చే మండల స్థాయి
పార్లమెంట్ అధ్యక్షులు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుచున్నాము.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి. మన గెస్టుగా
అందరూ క్లాస్ కొట్టి స్వాగతం చెప్పండి. మన జిల్లా అధ్యక్షులైన మనకు జిల్లా అధ్యక్షులకు స్వాగతం, సుస్వాగతం. జెండా మొట్టమొదటి జెండా వందనం చేస్తాము. మీరందరూ కూడా ఇట్లే కూర్చోవాల్సిందే.
వెళ్ళి జెండా స్వీకరించి మళ్ళీ ఇక్కడికి వచ్చి కూర్చుంటారు. జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, కొండారెడ్డి గారి నాయకత్వం.
నువ్వు కూడా కింద కొంచెం డౌన్ పెట్టు. అట్లా పెట్టుకో, అంతే పెట్టు. నువ్వు ఎన్నికి రా, నువ్వు ఎన్నికి రా, అలాగే.
కెమెరామ్యాన్.
సుధాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య గారికి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ పాసం రఘురామ్ రెడ్డి గారికి, బసిరెడ్డి రాజశేఖర రెడ్డి రాజేశ్వర రెడ్డి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి 1983లో స్థాపించి ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరము మహానాడు అంటూ మన రాష్ట్రంలో ఏదో ఒక ప్లేస్లో భారీ ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో మహానాడు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరము ఎప్పుడు పెట్టినట్టుగా ఈరోజు వాసు గారు అయితేమి, జిల్లా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితేమి, ఇన్ఛార్జీలు అయితేమి,
వేదిక మీద ఆసీనులైనటువంటి అతిథులు, పెద్దలు, ఇక్కడికి వచ్చినటువంటి వారి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ నెల 27వ తారీఖున కడపలో జరగబో మహానాడు చాలా అద్భుతంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరూ తలంచారు. దానికి మనం కూడా మన ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు 15,000 నుంచి 20,000 వరకు జనాభా పోవాలని చెప్పి కూడా మేము జరుపుకుంటున్నాం. అలాగే ఈ మినీ మహానాడులో మన ప్రొద్దుటూరు నియోజకవర్గ అభివృద్ధి గురించి కూడా మన పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీనివాసరెడ్డి గారిని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కొన్ని ఏ ఏ శాఖలకు దానికి సంబంధించినటువంటి వారు అందరూ కూడా ఇక్కడ వివరిస్తారు. దానికి సానుకూలంగా పార్టీలో ఆలోచన చేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పెద్ద ఆశీస్సులతో అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి కూడా మేము తలుచుకుంటున్నాం. ఖచ్చితంగా నాకు ఈ అవకాశం ఇచ్చి
శుభదినం. ఎందుకంటే మహానాడుకు ఒక వారం రోజుల ముందు మనం మినీ మహానాడుని ప్రొద్దుటూరులో జరుపుతా ఉండడం అంటే రేపు మహానాడుకు మనం వెళ్ళవలసిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఈరోజు ఇక్కడ తెలుపుతారు. అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి వేదిక అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. ఇకపోతే ప్రొద్దుటూరులో మళ్ళా రామరాజ్యం లాగా తెలుగుదేశం పార్టీలో పెద్ద ఆయన ఆధ్వర్యంలో మళ్ళా ఈ 5 ఏళ్ల కాలము మనం ఏం చేయించుకోవాలా, చేయించాల్సిన పనులు ఏమినా కూడా ఇప్పుడే చేయించేసుకోవాలా. ఊర్లో రోడ్ల విస్తరణలు అయితేనేమి, కూరగాయల మార్కెట్ అయితేనేమి, ఏదైనా కూడా ఇప్పుడు జరిపించుకోవాల్సిందే.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి యువతకు స్ఫూర్తి, ప్రతి కార్యకర్తకు అండగా నిలబడతానని నిలబడి తన సత్తా చాటుకున్న మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ లోకేష్ బాబు గారికి, ఈ సభా వేదికకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు శ్రీ శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలు పూజ్యులు ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ దశ దిశ నిర్దేశకులు మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నంద్యాల వరదరాజులురెడ్డి గారికి, యువ నాయకులు కాబోయే శాసనసభ్యులు ప్రియతమ నాయకులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారికి, మరియు సభావేదికను అలంకరించిన అతిరథ మహారథులందరికీ, ఇక్కడికి పెద్ద ఆయన పిలుపు మేరకు ఆయన మీద ఉండే అభిమానంతో వేలాదిగా తరలి వచ్చిన నా తెలుగుదేశం కుటుంబ కార్యకర్త సోదర సోదరిమణులందరికీ ఈ సందర్భంగా నా నమస్సుమాంజలు. అయ్యా, తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న ఏ కార్యకర్తకైనా అన్యాయం జరగదు. దానికి ఉదాహరణ నాకు ఈ రాష్ట్ర స్థాయి వక్ఫ్ బోర్డు గౌరవ సభ్యునిగా ఒక మంచి అవకాశం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా నిలిచిన వారు వెనుకబడిన తరగతులు, తర్వాత హరిజన గిరిజన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు, ముస్లిం మరియు క్రైస్తవ మైనార్టీ వర్గాలు, ఇవన్నీ తెలుగుదేశం పార్టీకి ఎప్పటికైనా తరగని ఒక చరిత్రగా కీర్తిగా నిలబడిపోతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మినీ మహానాడు, ప్రొద్దుటూరు నియోజకవర్గ స్థాయి మహానాడు కార్యక్రమాన్ని నా సోదరుడు వ్యాపారి గౌస్ బాషాను తన భుజస్కంధాల మీద వేసుకొని ఆయనకు అవకాశం ఇచ్చిన పెద్ద ఆయన గారికి మా కుటుంబం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఇటు ఆర్థికంగాను, సామాజికంగాను మరియు రాజకీయంగా వారి అభివృద్ధికి తోడ్పాటిస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ముద్రను వేసుకొని ఉంది. ఈ పార్టీ మన కార్యకర్తల పార్టీ కాబట్టి ఈ సందర్భంగా చివరిగా నేను కోరడం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ మహానాడు ఈ సంవత్సరం ఇక్కడ జరపాలని తలంపుతో పెన్నా నది జలాలతో సుభిక్షమైనటువంటి పినాకిని గడప మన కడప, ఆ కడపలో ఈ కార్యక్రమానికి మా పెద్ద ఆయన పిలుపు మేరకు ఈరోజు వేల మంది వచ్చారు. మరి ఆ కార్యక్రమానికి లక్షలాదిగా తరలి రాష్ట్ర నలుమూలల నుండి అతిరథ మహారథులు, తర్వాత చాలా మంది నాయకులు అందరూ తండోపతండాలు తరలివచ్చి ఆ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు వరదారెడ్డికి మరొకసారి.
వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, ఇక్కడికి వచ్చిన స్టేజీ పైన ఉన్నటువంటి పెద్దలకు, అలాగే మన పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్నకు, సురేష్ అన్నకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరగడం అనేది ప్రొద్దుటూరులో నేను చూసినంత వరకు మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది. కాబట్టి రేపు జరిగే మహానాడు కార్యక్రమం 27, 28, 29 కడపలో జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు 5 నుంచి 10 మందిని తీసుకొచ్చినా కూడా 50,000 మంది కడపకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున అడుగుతున్నాను. ప్రొద్దుటూరులో ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మార్కెట్ యార్డ్ కావచ్చు కానీ చాలా పెండింగ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మార్కెట్ యార్డు కూడా అట్లే ఉంది పరిస్థితి, మార్కెట్ కూడా అట్లే పెండింగ్లో ఉంది. ఇట్లా ఏమైనా డ్రైనేజీ సమస్య కానీ ఏ ఉన్నాయో మొత్తం ఇవన్నీ కూడా తొందరగా చేయాలని చెప్పి చేసి అట్లే ప్రత్యేక ప్యాకేజీ పైన ఏదైనా ప్రొద్దుటూరి కొంచెం రోడ్స్ కానీ మున్సిపాలిటీ కానీ రావాల్సిన నిధులు కూడా తొందరగా రాబట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ.
ముఖ్యంగా ప్రొద్దుటూరు టౌన్ నియోజకవర్గంలో టౌన్ అనేది మేజర్ పార్ట్. ఈ ప్రొద్దుటూరు టౌన్ లో మున్సిపాలిటీ ఏకపక్ష సమావేశాలు చేసుకొని, ఏకపక్షంగా అజెండాలు రాసుకొని, ఏకపక్షంగా వాళ్ళు తీర్మానాలు చేసుకొని ప్రొద్దుటూరు అభివృద్ధి శానిటరీ అయితేనేమి, ఆ మార్కెట్ పూర్తి చేసి ఓటు వస్తామన్నారు. కానీ ఈ రోజు వరకు మార్కెట్ గోడలు కూడా నిర్మాణం జరగలేదు. కాబట్టి ప్రొద్దుటూరు వరదరాజులరెడ్డి గారి నాయకత్వంలో మార్కెట్ మరియు శానిటరీ, అంతేకాకుండా రోడ్లు, భవన నిర్మాణాలు అన్నీ జరుపుతూ అభివృద్ధి వైపుకు తీసుకువెళ్తున్నాడు. కాబట్టి ఈ శుభ పరిణామము.
ఈరోజు ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వాలి అనే అంశం మీద తీర్మానం బలపరుస్తున్నాము. మీరందరూ కరతాళ ధ్వనుల ద్వారా ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాము.
గట్టి కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. రామారావు గారి విషయము
చంద్రబాబు నాయుడు గారికి వినపడాలని మన చప్పట్లు గట్టిగా.
మోడీకి వినపడాలా, భారతరత్న ఇచ్చేదానికి గట్టిగా.
అభినందిస్తూ మన ప్రొద్దుటూరు పట్టణానికి తాగునీరు, రాజుపాలెం మండలము మరియు మన ప్రొద్దుటూరు పెన్నా పరివాహక ప్రాంతంలో సాగునీటికి కూడా అందుబాటులో ఉన్నటువంటి కుందు పెన్నా వరద కాలువను సుమారుగా 20 సంవత్సరముల కాలం కిందట మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్టు 50 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వృధాగా ఉన్నటువంటి పూర్తి కాకుండా మిగిలిపోయినటువంటి కాలువను పూర్తి చేస్తే ఒక 20 కోట్ల రూపాయలు దాదాపుగా ఖర్చు చేస్తే ఈ ప్రజానీకానికి అంతా తాగునీరు, సాగునీరు మరియు దీంతో పాటు రాజోలి ఆనకట్టను కూడా పూర్తి చేస్తే కుందు, మైదుకూరు, ప్రొద్దుటూరు, పొలాలకన్నీ కూడా శాశ్వత పరిష్కారం జరుగుతుందని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని మన రాబోయే 29వ తేదీ జరగబోయే మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ప్రాజెక్టును సవివరంగా తెలిపి దీన్ని శాంక్షన్ చేయించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఉపయోగకరంగా ఉంటుందని, అదేవిధంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు ప్రభుత్వమే గుర్తింపు కార్డుకు డబ్బును భరించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మా తీర్మానాన్ని ప్రజలందరూ మీరు ఆమోదం తెలిపితే సంతోషం వ్యక్తం చేస్తాం.
చప్పట్లు కొట్టి ఆమోదం తెలుపవలసిందిగా కోరుతున్నాం.
నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ పెద్దలకు ధన్యవాదాలు. జై హింద్, జై పెద్ద ఆయన.
అత్యధికంగా 60% శాతం బీసీలు ఉన్నారు. మరి అలాంటి బీసీలు ఈరోజు కంకణం కట్టుకొని తెలుగుదేశం పార్టీకి దొబ్బినా పక్కకు పోకుండా మేము ఉన్నామని చెప్పేసి అని వాళ్ళు కంకణం కట్టుకొని ఈ రోజు వరకు ఉండడం జరుగుతూ ఉంది.
కానీ ట్రాఫిక్ సమస్యలు, ట్రాఫిక్ ఇరుక్కపోతే కనీసం ఎంత సమయం పడుతుందో తెలియని పరిస్థితి. ఈరోజు రోజు రోజుకు జనాభా పెరుగుతూనే పోతూ ఉన్నారు, కానీ రోడ్ల విస్తరణ జరగడం లేదు. ఈ మాస్టర్ ప్లాన్లో భాగంగా 25 ఏళ్ళకు ఒకసారి రోడ్డు విస్తరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో భాగంగా ఈరోజు చూస్తే ఈయన రాజీవ్ సర్కిల్ నుండి కొరప రోడ్డు మీదుగా బైపాస్ వరకు 100 రోడ్ల విస్తరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మైదుకూరు రోడ్డు నుండి రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు కూడా 100 అడుగుల రోడ్డు విస్తరణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా లైట్ పాయింట్ సెంటర్ నుండి వెదురు బజార్ మీదుగా వాసవి సర్కిల్ బైపాస్ వరకు కూడా రోడ్డు విస్తరణ చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు బైపాస్ విషయానికి వస్తే ఈరోజు చాలా ఇబ్బందికర పరిస్థితులు, బస్సులు పోవాలన్నా కానీ రావాలన్నా కానీ చాలా ఇబ్బందిగా ట్రాఫిక్ జామ్లు అవుతున్న దృష్ట్యా ఆ రోడ్లు కూడా రిలయన్స్ పెట్రోల్ బంక్ నుండి తోటపల్లి సర్కిల్ వరకు 4 రోడ్ల 4 లైన్స్ రోడ్డును మంజూరు చేయవలసిందిగా తీర్మానం ప్రవేశపెట్టాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా వాసవి సర్కిల్ నుండి అయ్యప్ప స్వామి గుడి బ్రిడ్జి వరకు కూడా 4 లైన్స్ రోడ్డును మంజూరు చేయాల్సిందిగా కోరుతున్నాము. అలా కాకుండా టౌన్లో ఉన్నటువంటి ముఖ్యమైన రోడ్లు హోమస్పేట అయితేమి, శ్రీరామపేట అయితేమి, సుందరాచార్య వీధులు అయితేమి, ఇవి కూడా రోడ్లు విస్తరణ చేసి ప్రజలకు మంచి రోడ్లను అలాగే సుందరంగా ఉండాలని రోడ్లు తయారు చేయించాలని ఈ తీర్మానాన్ని ఆమోదించవలసిందిగా ఆ జిల్లా అధ్యక్షులు కానీ ఎమ్మెల్యే కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మన ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి గారికి, జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారికి, సురేష్ నాయుడు గారికి, ప్రభాకర్ చౌదరి గారికి, వీటికి వచ్చిన సీనియర్ పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈ మహానాడు కార్యక్రమం 1982లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29వ తేదీన తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ స్థాపించిన 9 నెలల్లోనే ఆయన అధికారాన్ని చేపట్టడం జరిగింది.
తీర్మానం ఏమంటారంటే, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వచ్చేసి ఒక దుస్తుల పరిశ్రమ, బట్టల పరిశ్రమ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ప్రొద్దుటూరులో చాలా మంది మహిళలు ఉన్నారు. మీకు తెలుసు, అనేక రాష్ట్రంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో కూడా ప్రొద్దుటూరులో కుట్టు మిషన్లను ద్వారా ఆడవాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఫ్రీగా ఇచ్చేటువంటి ఒక అలవాటు జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రొద్దుటూరులో చాలా మంది మహిళలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉంటారు, మహిళలు వచ్చేసి వాళ్ళ కాళ్ళ మీద దానికి అనుగుణంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక దుస్తుల పరిశ్రమ ఏర్పాటు చేయాలని చెప్పేసి సభాముఖంగా మీ ద్వారా తీర్మానం ప్రవేశపెడతా ఉన్నాను. అందుకు ధన్యవాదాలు.
ఒకటి Yogi Vemana university engineering college తెచ్చాడు, ఒకటి వెటర్నరీ కాలేజ్ తెచ్చాడు 2004 నుంచి 2009 లోపలనే. ఆ తర్వాత ప్రొద్దుటూరులో చెప్పుకోదగిన కాలేజీలు కానీ ఏమే కానీ లేవు. ఇప్పుడు ఆయన వల్ల నేను కూడా ఆయన ఆశీస్సులతో ఈరోజు నా కాలేజీని తక్కువ టైంలోనే డీమ్డ్ యూనివర్సిటీగా చేయాలని, రాయలసీమలో ఎక్కడా లేదు, నేను డీమ్డ్ యూనివర్సిటీ చేయాలని ఆయన ఆశీస్సులతో నేను ముందు కూడా పోతున్నా. ఇంకొకటి ఒక స్కూల్ కూడా పెట్టాలని ఆలోచన. కాకపోతే ఇంకొకటి దయచేసి పెద్ద ఆయనకు ఒక విన్నపం ఏమంటే, మన జిల్లా అధ్యక్షులకు కానీ మన పెద్ద ఆయనకు కానీ ఒక విన్నపం ఏమంటే, ప్రొద్దుటూరు చాలా పెద్ద వ్యాపార కేంద్రం. అన్న శ్రీనివాసరెడ్డి వాళ్ళ కడప కన్నా కూడా మాది పెద్దది. కంబైన్డ్ జిల్లాలో అన్నిటికన్నా కూడా వ్యాపార కేంద్రంలో అయితేనేమి, డబ్బు పరంగా అయితేనేమి అన్ని విధాలా ప్రొద్దుటూరు ఫేమస్ అయినది. కాకపోతే ఈ మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఇప్పుడు డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చిన అవసరం ఉండాలి. ఆ డబ్బును రికవరీ కావాలంటే మినిమం 4-5 సంవత్సరాల పైన పడుతుంది. అంత ఓపిక, అంత శక్తి ఇప్పుడు పబ్లిక్లో లేదు. కాబట్టి దయచేసి ఈ ఊరికైతే కంపల్సరీ మెడికల్ కాలేజీ అవసరము. ఎందువల్లంటే ప్రతి ఎక్కడెక్కడో పోయి చదువుకుంటే బదులు మన పిల్లలు మన ఊళ్ళోనే చదువుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ప్రతిపాదనలు ఖచ్చితంగా పై లెవెల్కు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, మన సీఎం గారి దృష్టికి, పెద్ద ఆయన అయితేనేమి, అన్న శ్రీనివాసరెడ్డి గారు అయితేనేమి తీసుకుపోయి ఖచ్చితంగా మన ఊరికి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తెస్తారని నేను మన అందరి తరఫున పెద్ద ఆయన్ను శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాను.
నంద్యాల వరదారెడ్డి అన్న గారికి, ఈ మహానాడుకు ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఇచ్చేసినటువంటి ఇన్ఛార్జిగా ప్రభాకర్ చౌదరి గారికి, మిత్రులు, వేదికపైనటువంటి మిత్రులకు, వేదికపై ముందున్నటువంటి సోదరి సోదరి తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ఈ మినీ మహానాడు తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు 43వ మహానాడు ఈ నెల 27, 28వ తేదీ కడపలో మొదటిసారిగా మనము జరుపుటకు పార్టీ అధిష్టానం నిర్ణయించింది. 29వ తేదీ కూడా భారీ బహిరంగ సభ ఉంది. దానికి కూడా ఈ విధంగా ఉత్సాహంగా అక్కడ కూడా పాల్గొని కడప అంటే తెలుగుదేశం గడ్డ అని మనం నిరూపించేటట్టుగా మన సత్తా చాటాలని చెప్పేసి, అలాగే ఈరోజు మిత్రులు పెద్దలు అందరూ కలిసి నాకు స్వర్ణకారుల సంక్షేమ గురించి ఈ మినీ మహానాడులో ప్రవేశపెట్టవలసిందిగా వాళ్ళ సెకండ్ బాంబే అనే పేరు. ఇక్కడ దాదాపు 5,000 నుంచి 6,000 వరకు స్వర్ణ కార్మికులు ఉన్నారు. అంటే అన్ని కులాల వారు కూడా ఎక్కువ శాతము ఇక్కడ స్వర్ణ ఈ బంగారు తయారు చేసే స్వర్ణ కార్మికులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మన గవర్నమెంట్ కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెల్ఫ్ డెవలప్మెంట్ కింద కూడా ఎక్కువ నిధులు దానికి కేటాయించింది. కాబట్టి ప్రొద్దుటూరులో కూడా ఈ సెల్ఫ్ డెవలప్మెంట్ కిందన ఒక ఈ స్వర్ణకారుల సంఘానికి ఒక భవన సముదాయము నిర్మించి వాళ్లకు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన పనిముట్లతో ఉచితంగా శిక్షణ ఇప్పించి ఇక్కడ తక్కువ ఖర్చుతో వాళ్ళు ఈ స్వర్ణాన్ని తయారు చేసి అమ్ముకున్నకు ఎక్కువ ఉపాధి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కోయంబత్తూరు, మెడ్రాసు, బాంబే పోయి అక్కడ తయారు చేసుకుని వచ్చి ఒరిస్సా, జార్ఖండ్ అక్కడ ప్రదేశాలకు పోయి అమ్ముకొని వస్తున్నారు. ఇది చాలా రిస్క్తో కూడినది. ఇక్కడే కదా సెల్ఫ్ డెవలప్మెంట్ కింద స్వర్ణకారులకు శిక్షణ ఇచ్చి ఒక భవనాన్ని స్థాపించి గవర్నమెంట్ స్థలంలో వాళ్లకు తగిన యంత్రాలు కన్నా సమకూరిస్తే ఇక్కడ బీసీలే ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకందరికీ మనం ప్రభుత్వం తరపున ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం. వాళ్ళ బతుకు తెరువును కూడా వాళ్ళు పెంచుకోవడానికి, ఆర్థికంగా ముందుకు పోవడానికి ఈ స్వర్ణకారులను ఆదుకోవాల్సిందిగా పెద్దలందరూ రేపు పెద్ద మహానాడులో కడపలో తీర్మానం చేసి సార్తో కూడా చంద్రబాబు నాయుడుతో కూడా అనౌన్స్ చేసిస్తారని స్వర్ణకారుల తరఫున నా మనవిని విజ్ఞప్తి చేసుకుంటూ ఈ తీర్మానాన్ని బలపరచవలసిందిగా కోరుతూ పెద్దలకందరికీ విన్నవిస్తున్నాను.
మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, జిల్లా అధ్యక్షులు గారు శ్రీనివాసరెడ్డి గారికి, రాజకీయ ధురంధరుడు, 45 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు అభివృద్ధి కోసము, అవినీతి నిర్మూలన కోసము, ఫ్యాక్షన్ రాజకీయాలు లేకుండా చేసేదానికే పుట్టిన వరదరాజు రెడ్డి గారికి 6 సార్లు ఎమ్మెల్యే ఆయన 45 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఈ వేదిక మీద ఉన్న రాజకీయ నాయకులకు, ప్రజాప్రతినిధులకు, అన్న పెద్దలు ప్రభాకర్ చౌదరి గారికి, పాత్రికేయులకు, మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన తెలుగుదేశం పార్టీ గురించి చెప్పుకుంటూ పోతే ఎంతైనా ఉంది. ఈ 43 సంవత్సరాల కాలంలో మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన పార్టీ పేదల పార్టీ, పేద బడుగు బలహీన వర్గ పార్టీ. కిలో 2 రూపాయల బియ్యం ప్రవేశపెట్టి అందరికీ వరి అన్నం పెట్టాలనే ఆలోచనతో అందరికీ అంతకుముందు జొన్నలు, సొద్దలు అనేక రకాల ప్రాంతాల్లో పండించుకొని తింటా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతనే ప్రతి ఇంట వరి అన్నం తినడం మొదలు పెట్టారు. 2 రూపాయలు, 5 రూపాయలు బియ్యం అంటే 2 రూపాయలు. ఈ రోజు సరే ఇక్కడ కొత్త కూరగాయల మార్కెట్ ఓ 10-15 కోట్లతో బాగా కట్టించి ఇవ్వచ్చు. అట్లాంటి దాన్ని 60-70 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇచ్చి టెండర్లు పిలిచి వాళ్ళ మనుషులకే టెండర్లు ఇప్పించుకొని అనవసరమైన పనులకు 20 కోట్ల రూపాయలు బిల్లు తీసుకున్నారు. ఆ 20 కోట్లతో కూరగాయల మార్కెట్ కట్టేయచ్చు. ఇప్పుడు ఇంకా పని పెండింగ్ ఉంది, పనులు కావడం లేదు. ఆడ మార్కెట్లో చాలా కష్టంగా ఉంది. దానికని మేము ఈ బిల్లు ప్రవేశపెట్టడం ఎందుకంటే మన పార్టీ రేపు 27, 28, 29 మహానాడుకు మనం అన్ని చెప్పుకునే అభివృద్ధి పనులు జిల్లా అధ్యక్షుడు మన శ్రీనివాసరెడ్డి గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి అక్కడ కూరగాయల మార్కెట్ ప్రభుత్వం డబ్బుతో నిర్మించి పేదలైన కూరగాయల వ్యాపారస్తులు కానీ, వేరే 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 నిత్యావసర సరుకుల వ్యాపారస్తులు కానీ వాళ్లకు వ్యాపారాలు చేసుకునేందుకు అనువుగా మనం ఇస్తే బాగుంటుందని ఒక బిల్లును తీర్మానించి మనం మహానాడు కార్యక్రమంలో పెట్టి అప్రూవల్ తీసుకొని మనం పేదలకు సహాయం చేసే విధంగా, చిరు వ్యాపారాలకు సహాయం చేసే విధంగా మనం చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ పెద్దలకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై.